Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలాగనగా మనుష్యులు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి దినాలలో బయలుపడనున్న 18వ రకం మనస్తత్వం కలిగిన మనుషుల గురించి ఇక్కడ మనం చదువుకున్నాము. పౌలు గారు ప్రస్తావించిన ఈ మనుషులను మన తరములోనే చూస్తున్నాం. పూర్వం పేరుగాంచిన దైవజనులు కాలినడకన తిరిగి సువార్త ప్రకటించారు. ఇప్పటి తరం లగ్జరీ లైఫ్ను కోరుకుంటున్నారు. అప్పటి వారికి వాహన సౌకర్యాలు లేవు. ఇప్పుడు మాకుంది ఉపయోగించుకుంటున్నాం తప్ప అని ఇప్పుడు వారు ప్రశ్నిస్తున్నారు. మంచిదే, కానీ సువార్త భారం ఏది? ఎందరో దైవ సేవకులను దగ్గరగా చూసి పరిశీలిస్తే నిజంగా వారి జీవితాలలో మనము వారి గురించి తెలుసుకున్నప్పుడు లేక చూసినప్పుడు ఎన్నో ఎన్నో మైళ్ళ దూరాలు వారు నడిచి కాలినడకతో సువార్తను పఠించిన మరి ఎంతోమంది దైవ సేవకులు ఎన్నో మైళ్ళ దూరం, ఎన్నో మైళ్ళ దూరం వారి యొక్క బ్యాగులు మోసుకుంటూ, బస్సులు లేక, వాహనాలు లేక, రాత్రి అనక, ఎండనక, వర్షం అనక, చలి అనక, అలాగున కొన్ని శతాబ్దాలు దేవుని సువార్తను ప్రకటించిన దైవ సేవకులు ఎందరో ఎందరో ఉన్నారు. నిజంగా వారు చేసిన సేవ వల్ల ఈరోజు ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఇన్ని సౌకర్యాలు కలిగినటువంటి ప్రదేశాలలో మనం సేవ చేస్తున్నామేమో. వాళ్ళు చేసిన త్యాగం, వాళ్ళు పడినటువంటి కష్టాలు, ఎన్నో మైళ్ళు నడిచి తినడానికి తిండి లేక, ఒకవేళ ఉన్నా కానీ సరైన భోజనం కాకది పచ్చడి మెతుకులు గంజి తాగి ఎన్నో గంటల ప్రసంగాలు చేసినటువంటి దైవ సేవకులు దేవుని కంటే సుఖానుభవం కోరుకుంటూ సుఖభోగాలయ్యారు. ఆయన దేవుని ప్రార్థించుట ఎందును ఎడతెగక ఏకాంతముగా ఒంటరిగా ఉండును. యేసు ప్రభువారు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండలేదు. ఆయన పగలంతా సువార్త, రాత్రంతా ప్రార్థన.
దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం ఆయన గడిపేవారు. ఆయన 40 దినాలు ఉపవాసం ఉన్నారు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఆయన ఎంతో ఉపవాసాలుండి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆయన భారంతో సువార్త ప్రకటించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సుఖభోగి అతడు ప్రతిదినము బహుగా సుఖపడుచుండెడివాడు. లూకా 16:19. ఇతడు గొప్ప ధనవంతుడు, బహుగా సుఖపడుతున్నాడు. ఇతడు చనిపోయి పాతాళానికి వెళ్ళాడు. ఆయన ఇంటి ముందున్న దరిద్రుడు లాజరు చనిపోయాడు, పరదైసుకు వెళ్ళాడు. ధనవంతుడు అగ్నిజ్వాలల్లో యాతన పడుతున్నాడు. లాజరు అబ్రహాము రొమ్మున ఉన్నాడు. తండ్రి అయిన అబ్రహామా, లాజర్ను పంపించు, నా దాహం చల్లార్చడానికి అంటాడు ధనవంతుడు. అయితే అప్పుడు అతను అంటాడు, నీవు జీవితకాలం అంతయు నీకిష్టమైనట్లు సుఖము అనుభవించితివి, లాజరు కష్టము అనుభవించాడు, వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు అన్నాడు అబ్రహాము. తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుమని చెప్పుకునే వారు ఎవరికైనా ఇదే గతి పడుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఒళ్ళు సుఖము కోరితే నోరు ఏదో కోరుకుంది అంటారు పెద్దలు. కావున ఈ సుఖభోగాలను విడిచిపెట్టి ప్రభు పని నమ్మకంగా చేయాలి. అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని మోషేలాగా ప్రభు చేత మనము పిలిపించుకునేవారుగా ఉండాలి. సుఖభోగములు యందు వాంఛ గల వారికి లేమి కలుగును, లేమి కలుగును. సామెతలు 21:17. సుఖభోగాలను ప్రేమించు వారికి దోపిడీగాడు వచ్చినట్లు, దారిద్ర్యము ఆయుధదారుడు వచ్చినట్లు లేమి వచ్చును. సామెతలు 6:11. ఓ పెద్ద మనిషి బాగా డబ్బున్నాయనలాగా అందరి ముందు దర్జాగా ఫోజులు కొడుతూ ఉండేవాడట. ఆయన బయటకు వెళ్ళాలంటే పల్లకీలోనే వెళ్ళేవాడు. చూసేవాళ్ళంతా అతడు ఎంత డబ్బున్నాయనో అనుకునేవాళ్ళు. వాళ్ళింట్లో మాత్రం శుభ్రత లేదు. ఇంటి నిండా ఈగలు అసహ్యంగా ఉండేది. ఈగలు ఎక్కువ అవడంతో జుమ్మంటూ అరుస్తున్నాయి. ఆ తెలిసిన వాళ్ళంతా ఇంట్లో మాత్రం ఈగల మోత తప్ప ఇంకేమీ ఆడంబరం లేదు అక్కడ. బయట పల్లకీలు మోయించుకుంటూ గొప్పలు పోతున్నాడని వ్యంగ్యంగా అనుకునేవాళ్ళట. మింగ మెతుకులేదు, మీసాలకు సంపంగి నూనె అని ఊరికి అన్నారా పెద్దలు.
ఏ పని పాట లేకుండా గనక ఊరికే తిరిగే వారికి పొయ్యి మీద కుండ ఎక్కదు, కష్టే ఫలి అన్నారు. ఊరికే తిరిగి వస్తే భోజనం ఎట్లాగ నీకు? ఏది ప్రియ దేవుని బిడలారా, తనంతట తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అదే దీర్ఘగుణము అన్నాడు కవి. సోమరవాణి చీమల యొద్దకు వెళ్ళమన్నాడు మహాజ్ఞాని. పని చేయని వాడు భోజనం చేయుటకు అనర్హుడు అన్నాడు పౌలు గారు. సుఖదినమందు సుఖముగా ఉండు, ఆపద్దినమందు యోచించు అన్నాడు ప్రసంగి. ఆపద్దినము రాకముందే ఒళ్ళించి కష్టపడి పనిచేయి. శేష జీవిత దినాలలో ఆయన నీకు నెమ్మదిని సుఖమును దయచేస్తాడు. అంటే ఏమంటారు సహజంగా అంటే, స్టార్టింగ్ ఒక 20 ఏళ్ళు మీరు కష్టపడ్డారనుకోండి, చదువు మీద కానీ ఏదైనా నేర్చుకోవటం కానీ దేని మీద ఏకాగ్రత పెట్టారనుకోండి, ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు సుఖపడవచ్చు. స్టార్టింగే ఒక 20 ఏళ్ళు చదువుకునే వయసులో సుఖపడాలని చూస్తారనుకోండి, టైం పాస్ చేయాలని చూస్తారనుకోండి, ఆ మిగిలిన జీవితం ఉందో చూసారా, 50 ఏళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు కష్టపడాల్సిన పని వస్తుంది. కనుక ముందే కష్టపడ్డారనుకోండి, ఒక 20 ఏళ్ళు చదువులో కష్టపడ్డారనుకోండి, ఏదైనా వర్క్ అనుకోండి, అందులో పట్టు సాధించారనుకోండి, రేపు కాలు మీద కాలు వేసుకొని చేయించవచ్చు. కనుక అందుకే ఏమంటారంటే సహజంగా కష్టపడి సుఖపడవచ్చు, కానీ సుఖాలన్నీ పడి రేపు జీవితంలో లాస్ట్ జీవితంలో కష్టపడాలంటే చాలా బాధ, కష్టపడలేరు. కనుక ఫస్ట్ కష్టపడండి, ఆ తర్వాత సుఖపడే టైం వస్తుంది. ఫస్టే సుఖాలు కోరుకున్నారనుకోండి, అన్నీ అలవాటు అయిపోయినాయి అనుకోండి, ఏమీ లేకుండా తర్వాత ఏముంటుంది జీవితం, జీవితాంతం కష్టపడాల్సి వస్తుంది. కనుక సుఖాల మీద మనసు పెట్టమాకండి. ఎలా పైకి రావాలి, ఎలా కష్టపడాలి నేను అని దాని మీద మనసు పెట్టండి. అవే ఉన్నాయి సామెతల్లో కానీ, ప్రసంగిలో కానీ, లేక పెద్దలు చెప్పినా కానీ. ప్రియ దేవుని బిడ్డలారా, క్షణికమైన సుఖభోగాల కోసం కన్ను మిన్ను గానకుండా జీవిస్తే జీవితకాలమంతా నరకం అనుభవించాల్సి వస్తుంది. ఈరోజు ఒంట్లో ఉన్న బలం మన కళ్ళు మూసివేసి రానున్న ఘోరమైన విపత్తును కనబడకుండా చేస్తుంది. ఒకనాటి సుఖానుభవం సంతోషమని ఎంచుకుందురు, తమ భోగములు ఎందును సుఖించుదురు అని పేతురు భక్తుడు వ్రాస్తాడు. ఈ విషయాలన్నీ కూడా కనుక నేను జ్ఞాపకం చేస్తున్నా, ఈ శరీర భోగ మనస్తత్వాన్ని విడిచిపెట్టకపోతే ఆయన నిన్ను మంచం పట్టిస్తాడు అని ప్రకటన గ్రంథంలో ఉంది. పురుషులైనా స్త్రీలైనా తమ స్వాభావిక ధర్మాలను విడిచిపెట్టి ఎవరిష్టానుసారంగా వారు జీవించే సమాజంలో నేడు మనమున్నాం.
ఈ క్షణికమైన భావోద్రేకాలు అనగా సుఖభోగాలు యందు వాంఛను విడిచిపెట్టి తక్షణం ప్రభు పాదాల మీద పడి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. లోకభోగాలపైన నేత్రాలు సోకకుండానట్లు కృప చూపించమని. కనుక ఈ అంచె దినాలలో అంటే ఈ చివరి దినాలలో ఎక్కువగా జనాలు సుఖానుభవం కోరుకుంటారు అని వ్రాస్తాడు పౌలు గారు తిమోతికి. ఈరోజు అలాగే ఉన్నాయి రోజులు. సుఖం సుఖం సుఖం. ఎక్కడికి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా సుఖంగా ఉండాలి, ఉద్యోగం వెళ్ళినా సుఖంగా ఉండాలి, ఏ ప్రదేశానికి వెళ్ళినా సుఖాన్ని వెతుక్కునే మనుషులైపోతున్నారు అని పౌలు గారు చెప్పిన మాటలు మన కాలంలోనే చూస్తున్నాం. చిన్నపిల్లలేంటి, పెద్దలేంటి, వృద్ధులేంటి. కనుక ఈ మాటలు నెరవేరుతున్నాయి అంటే ప్రభు అత్యంత సమీపముగా ఉన్నారు, ప్రభు మరి రాబోతున్నారు, ఆయన మాటలు నెరవేరుతున్నాయి గనక అనే మాటల్ని పౌలు గారు తెలియజేస్తున్నారు. సిద్ధపడదాం ప్రభు రాజ్యం కొరకు. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, మీకే వందనాలు. ఈ ఉదయకాలముందు మాట్లాడిన ప్రతి మాటలు కూడా అనేకులకి కష్టపడవలసిన టైంలో కష్టపడడానికి, సుఖపడవలసిన టైంలో సుఖపడడానికి కృప చూపించండి. ప్రసంగి సామెతల్లో ఇలాంటి మాటలు ఎన్నో ఎన్నో అనుభవపూర్వకంగా సొలొమోను చేత మీరు వ్రాయించారు. పని చేయకపోతే భోజనం కూడా చేయొద్దు అంటాడు పౌలు గారు. నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ఈ దినం ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి బిడను పేరు పేరున దీవించండి. ఈరోజు పెళ్లి రోజులు చేసుకుంటున్న బిడలున్నారు, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్న బిడలున్నారు, అలాగే ఆత్మీయమైన పుట్టినరోజులు చేసుకుంటున్న బిడలున్నారు. వాళ్ళందరినీ ఆస్వాదించండి. చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యం ఇవ్వండి. నిండు నూరేళ్లు ప్రభువా మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి దయచేయండి. వారి హృదయవాంఛలన్నీ తీర్చండి. వారు మీ సన్నిధికి వచ్చి ఏమైతే కోరుకుంటున్నారో వారి కుటుంబాల కోసం ఆరోగ్యాలు కోరుకుంటున్నారు, వారి కుటుంబాలలో శుభకార్యాలు జరగాలని, వివాహములు జరగాలని, సంతానము కలగాలని, ఉద్యోగాలలో ప్రమోషను కావాలని, వ్యాపారాలలో అభివృద్ధి ఉండాలని, వాహనాలకు మంచి కిరాయిలు ఉండాలని, వాటి ద్వారా మంచిగా పోషించబడాలని, కుటుంబాలలో నెమ్మది కొరకు, సమాధానం కొరకు, సంతోషం కొరకు ప్రార్థిస్తున్నారు. ప్రభువా, వారు అడిగిన వల్ల కూడా ఈ ఉదయకాలం ముందు మీరు ప్రసాదించండి. ఏ కుటుంబాలలో చీకటి ప్రభావాలు, సాతాను ప్రభావాలు లేకుండా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు బయటకు వెళ్ళినా లోపలికి వచ్చినా వారికి భద్రత దయచేయండి. వారు ఏదనుకున్నా అది మేలుకరంగా వారి జీవితాలకి మార్చమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడ ఏ విధమైన కీడుల్లో, ఏ విధమైన పాపములో, ఏ విధమైన శోధనలో ప్రభువా అయ్యా ఎక్కడా కూడా బిడలు ఇరుక్కోకుండా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క విషయంలో కూడా మేలు చేయమని, ఈ దినమెల్లా కూడా మీరు వారి కుటుంబాలకి, వారికి, వారి ప్రయాణాలకి తోడుగా ఉండమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.